హలో అండి, వచ్చేసా వచ్చేసా బిర్యానీ మసాలాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. చూద్దామా కావాల్సిన ఇంగ్రీడియంట్స్? ఎండుమిర్చి, బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలకులు, జీరా, సోంపు అండ్ మిరియాలు. ఓకే, ఇప్పుడైతే కడాయి తీసుకుందాం. దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేడి కానివ్వండి, లో ఫ్లేమ్ పెట్టి. సో కడాయి వేడైపోయింది. నేను వచ్చేసి ఫస్ట్ అయితే ఎనిమిది నుంచి పది ఎండుమిర్చి తీసుకొని వాటిని కడాయిలో వేసేసాను. ఒక ఎనిమిది బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసా వాటితో పాటు. సో వీటిని కొంచెం రోస్ట్ చేద్దామండి. ఇదంతా కూడా టూ మినిట్స్ ప్రాసెస్ ఈ రోస్టింగు. సో చూడండి, ఇలా మెల్లిగా కలుపుకుంటూ రోస్ట్ చేసుకోండి. అందరు వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వీడియో అయితే పర్లేదు, వ్యూస్ వస్తున్నాయి, బట్ సబ్స్క్రిప్షన్స్ చూస్తే ఇంకా మనం థర్టీలోనే ఉన్నాం. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వద్దామనేసి నేను స్టార్ట్ చేసా. మీ సపోర్ట్ని బట్టి చూడాలి, అయినో మీరు సపోర్ట్ చేస్తారు. ఓకే అండి, చూడండి ఆల్మోస్ట్ రోస్ట్ అయిపోయాయి. ఇవి రోస్ట్ అయినట్లు ఏంటంటే ఇగో కలర్ చేంజ్ అయిపోతుంది. కొంచెం మనకి మాడిపోయే స్టేజ్ ఉన్నప్పుడు ఇంకా దించేసుకోవటమే అండి. సేమ్ అదే కడాయిలో మళ్ళీ ధనియాలు ఒక రెండు స్పూన్లు. ధనియాలు తీసుకున్నప్పుడు కూడా ఏంటంటే ఫస్ట్ ఏవైతే మనకి టైం తీసుకుంటాయనే ఇంగ్రీడియంట్స్ ఐడియా ఉంటుంది కాబట్టి వాటినే ముందు యాడ్ చేసుకుంటామండి. దాల్చిన చెక్క రెండు స్పూన్ల ధనియాలు అవి యాడ్ చేసుకొని తర్వాత నాలుగు అనాస పూలు, అదే స్టార్ పూలు అండి, రెండు బ్లాక్ కార్డమన్, రెండు మరాఠీ మొగ్గలు, ఒక పది యాలకులు సరిపోతాయి. ఎనిమిది నుంచి పది సరిపోతున్నాయండి. ఏడు నుంచి ఒక పది వరకు లవంగాలు కూడా. వీటిని యాడ్ చేసేసుకొని బాగా డ్రై డ్రై రోస్ట్ చేసుకుందాం. పెప్పర్స్ వచ్చేసి ఒక స్పూన్ సరిపోతాయండి, మరి ఘాటుగా వద్దు, ఒక స్పూన్ వేసుకుంటే ఓకే సరిపోతాయి. చూసారా అండి, అన్నీ యాడ్ చేసేసుకున్నాను. అలా స్లోగా మీడియం ఫ్లేమ్ పెట్టేసి రోస్ట్ చేసుకుందాము. కానీ రోస్ట్ చేసేటప్పుడు స్మెల్ వస్తుందండి, ఆహా ఏమన్నా ఉంటుంది ఆ స్మెల్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రోజుల్లో ఏంటంటే మనం ఉన్న బిజీ లైఫ్కి ప్యాకెట్లో కొనుక్కొని వచ్చేసి అదే వాడేయటం అలవాటైపోయింది మనకి. ఓకే, బట్ అప్పుడప్పుడైనా సరే మనం ఇలా ఇంట్లో చేసుకోవటానికి చూస్తే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంట్లోనే చేసుకుందాం, ఎందుకులే అబ్బా బయట కొనటం అనిపించేస్తుంది. సో ఇవి రోస్ట్ అయినాయండి. ఈ క్రమంలోనే రెండు కప్పుల జీరా అయితే ఏమైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసి ఒక కప్ సారీ రెండు స్పూన్లే అండి, ఒక స్పూను సోంపు కూడా యాడ్ చేసుకుందాం ఈ టైంలోనే. సో చూడ చూసారా, బాగా మిక్స్ చేయండి.
మ్యాక్స్ ఇంట్లోనే చేసుకోవటానికి చూడండి అండి. ఇది ఏంటంటే ఫైవ్ టు టెన్ మినిట్స్ ప్రాసెస్సే. ఈజీగా చేసేసుకునేవి ఇంట్లో చేసుకోవటం చాలా బెస్ట్. త్రీ మంత్స్ వరకు కూడా ఇది ఎలాంటి స్పాయిల్ అవ్వటం అలా అవ్వదు. మ్యాక్స్ ప్రిఫర్ చేయండి ఇంట్లోనే. రెండు జావిత్రి కూడా యాడ్ చేయండి అండి. ఆల్మోస్ట్ మనం దింపే టైంలో జావిత్రి కూడా వేసి ఒకసారి మళ్ళీ రోస్ట్ చేసేసుకోండి. చూడండి, నాకు రోస్ట్ అయిపోయాయి. సో రోస్ట్ అయిన మిశ్రమాన్ని పక్కన ఒక బౌల్లోకి తీసేసుకుందాము. సో చూసారా అండి, మ్యాక్స్ ట్రై ట్రై చేయండి అండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్స్లో కూడా షేర్ చేయండి. సో that నేను కూడా ఇంకా ఇంప్రూవ్ చేసుకుని ఏమన్నా ఉంటే చూస్తాను. లేకపోతే మీకు ఏమన్నా డిషెస్ కావాలి అన్నా సరే మీరు పెట్టే కామెంట్ని చూసి నేను రిప్లై ఇస్తాను. చూసారా అండి, వీటిని ఒక ఫైవ్ మినిట్స్ అలా బయట పెడితే చల్లారిపోతాయి. ఫస్ట్ అయితే బిర్యానీ ఆకులు, ఈ ఎండుమిర్చి ఏమైతే ఉన్నాయో వాటిని బ్లెండ్ చేసుకుందాము. ఓ సిక్స్టీ పర్సెంట్ అట్లా బ్లెండ్ అయితే చాలండి. తర్వాత మళ్ళీ ఏమైతే మసాలా దినుసులు ఉన్నాయో వాటన్నిటితో మళ్ళీ రోస్ట్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. సో వన్ మినిట్ అలా బ్లెండ్ చేయండి. రోస్ట్ అయిపోతుంది, మొత్తం బ్లెండ్ అయిపోతుందండి. ఈ రోస్ట్ చేసుకున్నవి కూడా పక్కనే ఉంచేసుకోండి. సో that easy ఈజీగా త్వర త్వరగా అయిపోతుంది. మ్యాక్స్ టెన్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. చూసారా అండి, నేను దినుసులు కూడా పక్కనే పెట్టేశాను రోస్ట్ చేసినవి. సో అవి కూడా యాడ్ చేస్తున్నా, ఇంక్లూడింగ్ మిరపకాయలతో పాటే. సో మొత్తాన్ని మెత్తటి పౌడర్గా మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఇంకొక స్పూను పసుపు తీసేసుకొని ఒక పక్కన ఉంచుకోండి. One and half spoon salt కూడా పక్కన పెట్టుకోండి. ఎప్పుడు చూసారా బ్లెండ్ అయిపోయింది, నాకు మంచి పౌడర్ వచ్చేసింది. సో ఈ టైంలో ఈ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి బ్లెండ్ చేయండి. ప్రాపర్ బ్లెండ్ అయిన తర్వాత సో బ్లెండ్ అయిన పదా పదార్థాన్ని తీసేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని దాంట్లో స్టోర్ చేసుకోండి. బయట పడితే పురుగులు పడతాయి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి అండి. ఒక బాక్స్లో పెట్టేసి త్రీ టు ఫోర్ మంత్స్ ఈజీగా యూజ్ చేయొచ్చు. టెన్ మినిట్స్ ప్రాసెసే. అయినా మీరు చేస్తారు, కన్ఫామ్గా చేయండి. మీకు వచ్చే రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి ఫీడ్బ్యాక్లో. Thank you అండి. Thank you for watching. Please subscribe the channel అండి. Yeah, see you, bye, next vlog. Thank you.